యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాక్యంలోకి వెళ్దాం. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనము 14వ వచనము చదువుకుందాం.
ద్రాక్ష చెట్లు చెడిపోయెను,
ద్రాక్ష చెట్లు చెడిపోయెను,
అంజూరపు చెట్లు వాడిపోయెను,
అంజూరపు చెట్లు వాడిపోయెను,
ద్రాక్ష చెట్లు దానిమ్మ చెట్లను, ఈత చెట్లను, జల్దారు చెట్లను, తోట చెట్లన్నీ వాడిపోయినవి.
దానిమ్మ చెట్లును ఈత చెట్లను జల్దారు చెట్లు తోట్ల చెట్లన్నీ వాడిపోయినవి, నరులకు సంతోషమేమీ లేకపోయెను.
నరులకు సంతోషమేమీ లేకపోయెను.
బాగా వినాలి. ప్రవక్త ద్వారా, దేవుని సేవకుడైన యోవేలు గారి ద్వారా దేవుడు ఏం చెబుతున్నాడంటే, సంతోషము లేని జీవితము మనం అనుభవిస్తున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు మనము తెలుసుకోవలసినది, మనము నేర్చుకోవలసినది ఏంటంటే, ఏ సంతోషాన్నైతే నువ్వు దూరం చేసుకున్నావో, ఏ సంతోషమైతే నీకు దూరం అయిపోయిందో, మరలా అట్టి సంతోషము, అట్టి ఆనందము నీకు కావాలంటే ఒకే ఒక మార్గం ఉన్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతూ ఉంది. మీరు మానవ జీవితాలలో ఎటువంటి ఒడిదుడుకులు, ఎటువంటి లోటుపాట్లు వచ్చినా వాటి నుండి మనలను మనము, మనతో ఉన్నవారిని కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి అన్నది మనం ఆలోచించగలిగితే, ఆలోచించి దేవుని సన్నిధికి రాగలిగితే, ఆలోచించి పరిష్కార మార్గాల కొరకు దేవునికి ప్రార్థించగలిగితే, దేవుడు మనకు అనేకమైన సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, అందులో నుంచి మనలను విడిపించి, ఏ సంతోషము, ఏ ఆనందానికి నువ్వు దూరం అయిపోయావో ఆ ఆనందము, ఆ సంతోషము దేవుడు మనకి దయచేస్తాడని ప్రవక్త అయిన యోవేలు గారు చెబుతూ ఉన్నారు. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము 14వ వచనము, 12వ వచనంలో ఏముందంటే,
ద్రాక్ష చెట్లు ఎండిపోయెను.
నరులకు సంతోషము లేని పరిస్థితి వచ్చేసింది. కుటుంబాలలో సమాధానం లేదు, రక్త సంబంధుల మధ్య కొన్ని సమస్యలు ఇలా ఏర్పడేటప్పుడు ఇంతకు ముందు పూర్వ వైభవం లేక యోబు గారినే తీసుకుందాం. యోబు గారిని దేవుడు ఆశీర్వదించినట్టుగా కనబడుతుంది. తర్వాత తాను అనేకమైన బాధలు, ఆస్తిని పోగొట్టుకోవటం, పిల్లలు మరణించటం, భార్య దేవుణ్ణి దూషించి చచ్చిపో అని అనడం, భయంకరమైన రోగంతో వ్యాధితో యోబు బాధింపబడటం. యోబును దేవుడు గొప్పగా చూశాడు. తర్వాత అపవాది వలన యోబు కష్టాలను తెచ్చుకున్నాడు. అపవాది తనకి కష్టాలను తీసుకొచ్చింది. మరలా తన జీవితాన్ని రెండింతలుగా ఉన్నతంగా నిలవబెట్టుకోవడానికి తాను ఏం చేశాడో అది నువ్వు చెయ్యాలి. యోబు గారు ఏం చేశారో అది నువ్వు చెయ్యాలి. నరులకు సంతోషమేమీ లేకపోయింది. ఇప్పుడు పోయిన సంతోషాన్ని మరలా తీసి తెచ్చుకోవాలంటే ఏం చెయ్యాలి? 14వ వచనం.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి.
అది ప్రార్థన చేస్తున్నావు, దేవుణ్ణి ప్రార్థన అనట్లేదనుకో, విసుకుపోక ప్రతిదినం ప్రార్థన చెయ్యు. అయినా కూడా నీ ప్రార్థనకి సమాధానం దొరకలేదనుకో, ఉపవాసం చెయ్యు. ఉపవాసం చేసినా కూడా నీ ప్రార్థనకి సమాధానం దొరకలేదనుకో, అప్పుడు ఏం చెయ్యాలి? శరీరాన్ని లోపరుచుకునే పనులు, శరీరాన్ని నీతి వైపు, న్యాయం వైపు, పరిశుద్ధత వైపు నడిపించుకునే పనులు చేస్తూ ఉండాలి. దేని కొరకు? పోయిన సంతోషాన్ని తిరిగి తెచ్చుకోవడానికి, పోయిన సమాధానాన్ని తిరిగి తెచ్చుకోవడానికి. వ్యాధితో బాధపడుతున్నావా? వ్యాధుల్లో నుంచి విడిపించుకోవడానికి. పంట వేసావు, చేతికి పంట రాలేదా? తిరిగి పంట రావటం కొరకు. నెలంతా కష్టపడిన డబ్బులన్నీ అప్పుల వాళ్ళకి వెళ్ళిపోతున్నాయా? మరలా వాటిని సిరిగిపోయిన సంచిలో వేసినట్టు అయిపోతుందా? అప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే ఇలా మనం ఆలోచించాలి. దానియేలులాగా నేరమైనను తప్పైనను లేకన్నా భక్తిలోను దేవుణ్ణి స్తుతించుటలోను యోబు గారిలాగా న్యాయంగాను చెడ్డ ఆలోచనలు తీసుకొని బ్రతకటం, హృదయంలో ఉన్న చెడును తీసుకొని బ్రతకటం, దేవుడి పట్ల భయం కలిగి భక్తి కలిగి జీవించటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలన్నమాట. చదువుకుందాం యోవేలు గ్రంథం 1 అధ్యాయం 14వ వచనం.
ఉపవాస ప్రతిష్ఠించుడి, వ్రతదినము
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై.
యెహోవాను బతిమాలుకొనుటకై.
ఎవరిని బతిమాలుకోవాలి? అది మరలా నీకు సంతోషం కావాలా, సమాధానం కావాలా, నీ దుఃఖం పోవాలా, నీ పరిస్థితులన్నీ చక్కదిద్దాలా? అయితే నువ్వేం చేయాలి? నీ వాళ్ళు నీకు దూరం అయిపోయారా? నేను ఒంటరి అయిపోయాను. అప్పుడప్పుడు మనం ఇలాగే మాట్లాడుతాం, మీకు తెలియదు కానండి, మనం ఒంటరి అయిపోయామనే మాట నేను ఎప్పుడు వాడుతానంటే, నా భార్య ఎప్పుడు అంటది, మీరు ఎప్పుడు అంటారంటే, మీతో ఉన్నవాళ్ళు మీకు దూరం అయిపోయినప్పుడు అంటాం. అవునా? నా భార్య నాకు దూరం అయినప్పుడు, నా పిల్లలు నాకు దూరం అయినప్పుడు, మన వాళ్ళు మనకు దూరం అయినప్పుడు మనం ఏమంటామంటే, నేను ఒంటరి అయిపోయానని మాట మాట్లాడుతూ ఉంటాం. నిజంగా ఆలోచించండి, ఈ కోటాను కోట్ల దేవదూతలు ఎవరి కోసం? నీ కోసం కాదా? దేవుడు ఎవరి కోసం? నీ కోసం కాదా? పరిశుద్ధాత్మ దేవుడు యేసు వెళ్ళిపోయిన తర్వాత భూమి మీదకి వచ్చి ఇప్పుడు కూడా భూమి మీద ఉన్నాడంటే ఎవరి కోసం ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? నీ కోసం కాదా? బైబిల్లో ఉన్న మాటలన్నీ నీ కోసం కాదా? దేవుడు నీ కోసం కాదా? యేసు ప్రభువు నీ కోసం కాదా? అంటే నాకు ఎవరూ లేరనే మాట మనకు ఎందుకు వస్తుందంటే, మనతో ఉన్నవారు మనకు దూరం అయిపోయినప్పుడు మనకేమనిపిస్తూ ఉంటుందంటే, అగో నా వాళ్ళు నాతో ఉన్నారు, ఇప్పుడు నా వాళ్ళు నాకు దూరం అయిపోయారు. కాబట్టి నీ వాళ్ళు నీకు దూరం అయిపోగానే, నా వాళ్ళు నాకు దూరం అయిపోగానే నేనేమనుకుంటానంటే, నాకెవరూ లేరు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానును అని అనుకుంటాం. నువ్వు ఒంటరిదానివి కాదు, మనిషి ఒంటరోడు కాదు. ఆదాము ఒంటరిగా ఉండడం దేవుడికి ఇష్టం లేక సాటైన సహాయాన్ని చేశాడు. కాబట్టి ఇంతమంది ఉంటుండగా నువ్వు ఎలాగ ఒంటరిదానవు, నేను ఎలాగ ఒంటరోడిని? మన పక్కన మనుషుల రూపంలో లేకపోయేసరికి నేను ఒంటరి వాడను, నేను ఒంటరిదానను అనే మాటలు మీకు గుర్తొస్తూ ఉన్నాయి. కానీ మీరు ఒంటరులు కాదు. యేసు ప్రభు ఒంటరిగా ఉండేటప్పుడు అంటాడు, నేను ఒంటరి వాడిని కాదు, నాతో పాటు తండ్రి ఉన్నాడు, దేవుడున్నాడు.
మనుషులు నిన్ను వదిలేయచ్చు, ఎవరు వదలలేదు నిన్ను? అది నువ్వు ఒంటరిదానివి కాదు, మనం ఒంటరోళ్ళం కాదు. ఇప్పుడు మనం సంతోషానికి, ఆనందానికి, ఆరోగ్యానికి చాలా వాటికి దూరం అయిపోయాం కదా. మరలా నీకు అవన్నీ కావాలంటే ఏంటి? మంచి జీవితం, సంతోషకరమైన, మేలుకరమైన, ఆనందకరమైన జీవితం కావాలా? అయితే వాటన్నిటినీ దయచేసే చోటు ఉంది, ఆయన పేరే దేవుడు. మీకు ప్రతి ఆదివారం చెప్తాను, సంఘానికి 9 అనుకుంటున్నాం కాబట్టి ఆదివారం ఆరాధన కనీసం 9:30కో పావు తక్కువ 10కో వచ్చేయండి అమ్మంటే 10 దాటిన తర్వాత కానీ రారు. మీరు దేవునికి సంఘానికి దూరం అయిపోతుంటే మీకు ఎక్కడి నుండి వస్తుంది సంతోషం? మీకు ఎక్కడి నుండి వస్తుంది ఆనందం? సమాధానం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితం నిలవబెట్టుకోవాలంటే ఏం చేయాలి? నా జీవితంలో శోధన, రోదన, దుఃఖం, బాధ ఇవన్నీ పోవాలంటే నేనేం చెయ్యాలి? దేవుడు నీ కొరకు ఏదో ఒకటి చెయ్యాలి. దేవుడు నీ కొరకు ఏదో ఒకటి చెయ్యాలంటే నీ జీవితంలో దేవుడు ఉండాలి కదా. దేవుడి కొరకు బ్రతికే జీవితం ఉండాలి కదా. సంఘం కొరకు ఆలోచించాలి, సేవకుని కొరకు ఆలోచించాలి, దైవ కార్యాలలో ఎదగాలి, దేవునికి సమయం ఇవ్వాలి. ఇలాంటి ఆలోచనలు లేకన్నా మరలా సంతోషం కొరకు నా వాళ్ళు నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నావు, మంచిదే. సంతోషం కోరుకో, నీ వాళ్ళు నీ దగ్గరికి రావాలని కోరుకో. కానీ నువ్వు దేవుడికి సంఘానికి దగ్గర అయితేనే దేనినైతే పోగొట్టుకున్నాడో యోబు దానిని మరలా రెండింతలు పొందుకున్నాడు అనమాట. రెండింతలు పొందుకోవడానికి కారణం ఏంటి? ఎన్ని జరిగినా దేవుణ్ణి స్తుతించాడు. ఎన్ని జరిగినా ఆయన గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏ రాయబడిందంటే యోబుకి ఎన్ని జరిగినా సహనంతో ఉన్నాడట. ఎన్ని జరిగినా ఆసక్తిని విడవకండి, నమ్మకాన్ని వదలకండి. నేను మారాలంటే ఏం చేయాలి? నాలో మార్పు రావాలంటే ఏం చేయాలి? భక్తిలో ఎదగాలంటే ఏం చేయాలి? ఆత్మను రక్షించుకోవాలంటే ఏం చేయాలి? నా ప్రవర్తన మారాలంటే ఏం చేయాలి? నా జీవితం నిలవబెట్టుకోవాలంటే ఏం చేయాలి? పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి అసలు ఎందుకు నమ్ముకున్నాను?
దేవుణ్ణి అసలు ఎందుకు నమ్ముకోవాలి? ఇలాంటి ఆలోచనలు మన బ్రతుకులో ఆలోచిస్తూ ఉంటే నీ జీవితానికి దేవుడు ఏదో ఒక తోడునిచ్చి ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు నరులకు సంతోషం లేదు, మానవ జీవితాలు తెగుళ్ళతోనూ కరువులతోనూ. నువ్వు ఏర్పరచుకోవలసిన మార్గం ఏదో తెలుసా? యెహోవాను బతిమాలు కొనుటకు దేవుడు మందిరానికి పో. యెహోవాను బతిమాలు కొనుటకు పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. అక్కడికి వెళ్ళిపో బతిమాలుకోవడానికి. సంతోషం లేదు ప్రభువా, సంతోషం ఇవ్వు. సంతోషం కోసం నేనేం చేయాలి ప్రభువా? నాకు వాక్యం ద్వారా చెప్పు ప్రభువా, వాక్యంతో మాట్లాడు ప్రభువా. అనారోగ్యంగా ఉన్నాను, వ్యాధి బాధలతో ఉన్నాను, ఇరుకు ఇబ్బందులతో ఉన్నాను, నలిగిపోతున్నాను, నన్ను నిలవబెట్టు వారు ఎవరూ లేరు, దుఃఖంతో ఉన్నాను, మనసు నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, ఇప్పుడు నేనేం చేయాలి ప్రభువా? నాకు దారి చూపించేవారు, నాకు దారి వేసే వాళ్ళు ఎవరు? నన్ను కాపాడే వాళ్ళు ఎవరు? నన్ను కరుణించే వాళ్ళు ఎవరు? నన్ను రక్షించే, నన్ను ఆదుకున్న వాళ్ళు ఎవరు అని అంటే ఈ ప్రవక్త చెబుతూ ఉన్నాడు, ఈ దైవజనుడు చెబుతూ ఉన్నాడు, నీ స్థితిగతులు మారాలంటే నువ్వు దేవుణ్ణి సెలెక్ట్ చేసుకో, దేవుణ్ణి ఎంపిక చేసుకో, దేవుడి దగ్గరికి వెళ్ళిపో, దేవుడికి సమయం ఇవ్వు. దేవుడు నీకు ఎంతో సమయాన్ని ఇచ్చాడు, ఆయుస్సునిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో లేని ఆనందాన్ని తిరిగి దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు, సంతోషాన్ని ఇవ్వాలనుకో. ఇవ్వలేదా దేవుడు మనకి? పుట్టినరోజు దినం మొదలుకొని ఊహ తెలిసినంత వరకు నీవు ఏ రోజైనా బాధపడ్డావా ఏంటి? ప్రియమైన దేవుని పిల్లలారా, నరులకు సంతోషం లేదు. సంతోషం దొరకాలంటే నరులకు ఆనందం లేదు. కరువులతోనూ భూకంపాలతోనూ. మొన్న విశాఖపట్నంలో భూకంపం వచ్చిందట శుక్రవారం ఎప్పుడో. అంటే విశాఖపట్నం కూడా ఏదో రోజు లేచిపోబోతుందన్నమాట, అవునా? మోసే గారి కాలంలో భూకంపం వచ్చింది, అది అందరికీ తెలుసు. నీ కాలంలో భూకంపం సంగతి ఏంటి?
ప్రియమైన దేవుని పిల్లలారా, మానవ జీవితం కుక్క చింపిన ఇస్తర్లాగా మారిపోయింది. అన్నీ ఉండి, అంతా ఉండి. ఈ మాట అన్నానని బాధపడకండి, ఆలోచించండి. ఇలాంటి జీవితాలను మరలా కట్టుకునే అవకాశం దేవుడు ఇస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అంటే, ఎవరూ చేయలేని కార్యాలు మనుషుల కొరకు నేనే చేయగలను. ఒక దేశ పెద్ద చేయలేడు, ఒక రాష్ట్ర పెద్ద చేయలేడు. ఒకవేళ చేస్తే మనిషికి అవసరమైన ప్రతి దానిని చేయలేడు. అవునా? చేయగలరా? చేయలేరా? అన్నీ చేయగలరా? అమ్మ అన్నీ చేయగలదా? నాన్న అన్నీ చేయగలడా? అన్నీ చేయగలిగితే మరొకరిని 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 దేవుడు ఎందుకు పుట్టించాడు? అవునా? మనిషికి అవసరమైన ప్రతి దానిని అందించగలిగే శక్తి, ఇవ్వగలిగే శక్తి దేవుడికి తప్ప నరులకు లేదు, దేశ పెద్దలకు లేదు. ప్రపంచ దేశాలన్నిటి కొరకు ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. ఏం ఉపయోగము? ఐక్యరాజ్య సమితి ఉంది, దానికంటూ పెద్దలు ఉన్నారు, మహామహులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. కానీ ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయి? కొట్టుకు సస్తున్నాయి. అంటే మనిషి అక్కరలు మనుషులు తీర్చలేరు. మానవ అక్కరలను తీర్చే చోటు పేరే దేవుడు. ఆ దేవుడికి నువ్వు దూరంగా ఉంటే నీకు సంతోషం ఎక్కడి నుండి వస్తుంది? ఆ దేవుడికి నువ్వు నచ్చకపోతే నీకు వ్యాధి ఎప్పుడు పోతుంది? రోగం ఎప్పుడు పోతుంది? అదే చెబుతున్నాడు, నరులకు సంతోషం లేదు, చెట్లు ఎండిపోతున్నాయి, వాడిపోతున్నాయి, చెడిపోతున్నాయి. తినడానికి తిండి దొరకట్లేదు, ఉండడానికి నీడ దొరకట్లేదు. ఇల్లు కట్టుకుందామని అప్పులు చేస్తే అప్పులు తీర్చలేక ఇల్లులు అమ్ముకొని రోడ్డు మీదకి వెళ్ళిపోయిన పరిస్థితులు. ఇలాంటి స్థితిగతుల నుంచి ప్రపంచాన్ని రక్షించే శక్తి దేవుడికి ఉంది. ఆ దేవుడు మనుషుల ద్వారా, దేశ పెద్దల ద్వారా, దేశ చట్టాల ద్వారా మనుషులకు చేయూతనిస్తూ నిలబెడుతున్నాడని జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం.
ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి.
ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరం వారికి తెలియజేతురు.
వారు తమ బిడ్డలకు
ఏం తెలియజేయాలి? గొంగల పురుగు విడిచిన దానిని మిడతలు వచ్చి తినివేస్తున్నాయి, మిడతలు విడిచిన దానిని పసర పురుగు తినివేయుచున్నది, పసర పురుగు విడిచిన దానిని చీడ పురుగు తినివేస్తుంది. ఇంకా మనకెక్కడ కూడు దొరుకుతుంది? భర్తను పోగొట్టుకున్న భార్యలారా, భర్త ఉన్నప్పుడు మార్పు లేదా? భర్త పోయిన తర్వాత మార్పు తెచ్చుకోండి.
భర్తలున్న భార్యలారా, భర్త దూరం అవ్వకముందే మార్పు తెచ్చుకొని బ్రతకండి, బుద్ధి తెచ్చుకొని బ్రతకండి. ఈ మాట అనకూడదు, సిగ్గు తెచ్చుకొని బ్రతకండి. పౌలు గారు ఒకానొక సందర్భంలోని క్రైస్తవ్యంతో ఏమని మాట్లాడతారంటే, పౌలు గారు, మీరు మారకపోతే నేను బెత్తం పట్టుకొని వస్తాను. బెత్తం ఎక్కడ వాడేవారు? బడిలో వాడేవారు, జైల్లో వాడేవారు. ఇప్పుడు బడిలో లేదు, జైల్లో లేదు. ఇప్పుడు బెత్తం వాడితే మాస్టర్ల మీద కేసు, బెత్తం వాడితే పోలీసుల మీద కేసు. అంటే మారని మనుషులను గాలి కొదిలేసింది ఈ లోకం, ఈ చదువులు. బైబిల్ చెబుతూ ఉంది, నీ పరిస్థితి దెబ్బతిన్నది, ఇప్పటికైనా మేల్కో, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారు. నువ్వు మారి అనేక మందిని మార్చు. దుర్దినాలు రాకముందే, సంతోషం లేదని చెప్పుకునే సంవత్సరం రాకముందే నీ సృష్టికర్తను స్మరించుకో. యెహోవాను బతిమాలు కొనుటకు పెద్దలు రావాలట. దేశంలోని జనులందరూ ఎక్కడ కూడాలి? ఊరును బాగు చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్లో కూర్చున్నావు. రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి అసెంబ్లీలో కూర్చున్నావు. దేశాన్ని బాగు చేసుకోవడానికి పార్లమెంట్లో కూర్చున్నావు. మానవ బ్రతుకులన్నీ బాగు చేసుకోవడానికి ఎక్కడ కూర్చోవాలి? దేవుని మందిరంలో. అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర ప్రజలకు మంచిది, పార్లమెంటు సమావేశాలు దేశ ప్రజలకు మంచిది. మన జీవితాలలో సంతోషం తిరిగి మరల పొందుకోవాలంటే, చక్కని వాతావరణం కావాలంటే, చక్కని బ్రతుకు కావాలంటే ఎవరిని బతిమాలుకోవాలి? ఇది ఎలాగైతే చేస్తామో మన పరిస్థితి, మన జీవితంలో సంతోషం దూరమైనప్పుడు దేవుడిని అడగండి, దేవుడి దగ్గరికి రండి, దేవుని మందిరం దగ్గరికి రండి.